నాయుడుపేట MB News. నాయుడుపేట పురవీధుల్లో జోరందుకున్న టీడీపీ ఎన్నికల ప్రచారం. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలోని గాంధీ మందిరం, అమరా గార్డెన్, అగ్రహారపేట పలు ప్రాంతాలలో టీడీపీ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. శిరసనంపేట విజయభాస్కర్ రెడ్డి గడప గడపకు వెళ్లే అభివృద్ధి జరగాలంటే నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని ఓటర్లను ఉద్దేశించి అన్నారు. అదేవిధంగా సూళ్లూరుపేట నియోజకవర్గంలో డాక్టర్ నెలవల విజయశ్రీని ఎంపీ అభ్యర్థి వెలగవల్లి వరప్రసాద్ గారిని ఆశీర్వదించాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో విజయభాస్కర్ రెడ్డి, ప్రభావతమ్మ, భారీ సంఖ్యలో టీడీపీ శ్రేణులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ఈ పార్క్ ఎవరు చేసింది?
పార్క్ ఒకప్పట్లో టీడీపీ వాళ్ళ, తర్వాత వైసీపీ వాళ్ళు డెవలప్మెంట్ చేశారు.
ఫస్ట్ చేసింది నేను. బీడు పడిపోయిండే పార్క్ని తీసుకొని శుద్ధం చేసి, కాంపౌండ్ కట్టి, లెవెలింగ్ చేసి, దీన్ని ఒక రూపురేఖ తీసుకొని వచ్చి, ఆ రోజుల్లో యాభై లక్షల రూపాయలు నిధులు తీసుకొని.